చెప్పండి. చెప్పులే అంతలా 10 లక్షలు ఎత్తుకెళ్ళాడయ్యా.
సార్, ఈమెకి పిల్లలు కూడా లేరు సార్. ఈమెకి అసలు భర్త లేడు.
రెడీ.
అయ్యా గోపి సార్కి 10 లక్షలు అయ్యా. నేను ఊళ్ళో అవన్నీ భోజేసుకొచ్చి ఏరమ్మన భోజేసుకొచ్చి డ్వాక్రా వాళ్ళు ఇయ్యి భోజేసుకొచ్చి ఏడబోతాడులే మన కులపాడే కదా అంట్లని పిల్లల్ని ఆడిస్తున్నాను అక్క, అక్క నీకెందుకు తెచ్చి నీకు అప్పు చెబుతాను అని అంటేను నేను గబక్కని ఇచ్చానయ్యా. ఇచ్చాక ఇదిగో ఇస్తున్నాను ఇదిగో ఇస్తున్నాను, ఈ నెల వచ్చాక ఈ నెల వచ్చాకని ఇప్పుడు 6 సంవత్సరాలు, 6 సంవత్సరాలు మేమేం చాకరీ చేసి ఇగో మోకాళ్ళు పోయి ఇప్పుడు చాకరీ చేయలేక అవి ఇస్తే మేము తిన్నామని నడుము ఆపరేషన్ చేసుకుని షుగర్లు బీపీలు ఆడి నుంచి
నడుము ఆపరేషన్ సారు, బీపీలు తోటి అల్లాడు.
వచ్చింది.
ఆడి మూలానయ్యి మేము ఈ రకం చేసుకున్నామయ్యా.
ఇదినా
రోగాలు వచ్చి ఇంకా ఇస్తాడు కావాలని మేము చూసామయ్యా సారు.
శివండి, నేను ఆడపిల్ల గోపికి ఆడపిల్ల డబ్బులు తెచ్చి నా 10 లక్షలు ఇచ్చామండి. బళ్ళేకే తెచ్చి ఇచ్చామండి 10 లక్షలు. ఈ పూట అలా అలా అయినా పంపించేశాడండి.
10 లక్షలు అయ్యా అడుగుని కాడైనా 10 లక్షలు.
నా ఇంటికి వచ్చింది నా ఆడపిల్ల. నా మొగుడు లేకుండా నాకు క్యాన్సర్ వచ్చి చచ్చిపోయినా కానీ నా మొగుడికి పిల్ల
కర్లపాలేనమ్మా.
సార్, అయ్యే ఏమీ కాదండి, ఊళ్ళో వాళ్ళ దగ్గర ఇప్పించి అంటే స్కూల్లో ఒక పిల్లలకి అవసరం
కాపురం పోగొట్టుకోకుండా నిలుపుకుని పెళ్లి చేసుకున్నాను సార్. చేసుకుంటే ఈ పూట మా పిల్లల్ని పంపించాడండి ఆ డబ్బుల కోసం. అవి
నేను మా ఆయన
సార్. మామూలుగా ఇరుగు పొరుగులకి ఏడు కావాలి
ఇస్తాను, ఆ రోజు ఇస్తాను, ఈ రోజు ఇస్తాను, వచ్చే నెల ఇస్తాను, పై వచ్చే నెల ఇస్తాను అని గడిపాడండి.
కొద్దిగా ఇవ్వండి అమ్మా, నేను తీసుకొచ్చి ఇస్తానని చెప్పి తీసుకొని.
6 సంవత్సరాల నుంచి గడుపుతున్నాడు. 6 సంవత్సరాల నుంచి గడిపినా కాడ ఇస్తలేదు. ఈ పోయినా కాడ బళ్ళకి ఎన్నోసార్లు వచ్చానండి. బళ్ళకి తెచ్చి ఇచ్చాము 10 లక్షలు.
అవును,
ఆడపిల్ల డబ్బులు ఇచ్చాము. ఆడపిల్ల కాపురం పోయింది, ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళి ఇచ్చావు ఈ తేమాని గోపికి ఇచ్చాము.
డబ్బులు డాక్టర్లు తీసుకుని ఇచ్చి మా కాపురం అల్లకొల్లాలు అయిపోయింది సార్.
నిజం చెప్పు, అబద్ధం నీకెవరు
ఎంత ఇచ్చావు?
4 లక్షలు
సార్?
ఎవరికి ఇచ్చా?
గోపి సార్కి.
2 లక్షలు
మాది యాదలే.
అదే.
నా పేరు మువ్వల సుబ్బులు.
ఏమన్నాడు ఈయన? అన్నాడా డబ్బులు?
ఇస్తాను ఇస్తాను అంటున్నాడు. పిచ్చెక్కులు ఒకటి ఇచ్చాడు సారు. బ్యాంకి కాడ పిచ్చెక్కులు ఇయ్యి, నీకు ఎవరు ఇచ్చారని అన్నారు.
చెక్కులు ఇచ్చాడా? పిచ్చి చెక్కులు అయ్యి.
చెక్కులు అందరికి ఇచ్చాడండి, మా కాడ ఇచ్చాడండి చెక్కులు. చెక్కులు అయ్యి ఏ చెక్కులు అవి
మా దగ్గర కూడా ఉన్నాయి ఆ చెక్కులు కూడా చల్లలేదు సార్, బండిలోనే ఉన్నాయి కావాలంటే.
ఆ బండిలోనే ఉండి సార్
బండిలోనే ఉండి సారు.
చెక్కులు కూడా ఇచ్చారు సార్.
చెక్కులు కూడా ఇచ్చాడు.
నాకు మొగుడు
బెడ్లో లేక అల్లాడి.
ఉంటాకి ఇల్లు కూడా లేదు స్వామి.
అలంజ కొడుకు చిక్కుంటేనేగా, లంజ కొడుకు చిక్కుంటేనేగా ఆడపిల్ల కాపురం.
నా భర్త ఇస్తాను ఇస్తానని మమ్మల్ని ఇచ్చుకోవద్దు కానీ.
ఆడపిల్ల ఆ రోజు ఇచ్చే పావులా ఇచ్చి బేడ ఇచ్చి ఇవాళ నా పిల్ల కాపురం తీసాడు వాడు.
ఎవరైనా ఎల్లాలి, ఇంటికాడ మాట్లాడుకోండి, ఇక్కడ కాదు.
మీరు బాగానే ఉన్నారు, ఆనందంగానే ఉన్నారు, మీరు బాగానే ఉన్నారు, బాగానే తిన్నారు, బాగానే తిన్నారు, బాగానే ఉన్నారు.
ఇక్కడ లేడు సార్. ఏదంటే అధికారులు
ఆయన ఇక్కడ చేస్తుంది.
తెలియదులేండి లేడీస్.
ఆయన గుంటూరులో తెచ్చాడు.
ఇక్కడ లేడండి. డబ్బులు తెచ్చుకొని చెప్పి 1,72,930 రూపాయలు మా అమ్మగారికి ఇచ్చాడు.
ఎవరికి ఇచ్చాడు ఆ చెక్కు? ఉమ్.
కాదు.
మీ అందరికి పోయే కాలం వచ్చి.